Sadhana T V వారికి ముందుగా వందనాలు. గౌరవనీయులు gidugu ramurthy పంతులు గారు వారు మన భాష కోసం పడిన తపనతో ప్రభుత్వం వారు వారి జన్మదినాన్ని తెలుగు భాషా దినోత్సవంగా ప్రతి august 29న జరుపుకోవడం జరుగుతున్నది. ముఖ్యంగా మన తెలుగు భాషలో ఒక భాగమైనటువంటి తెలుగువారికి మాత్రమే వరప్రసాదాలైనటువంటి శతక పద్యాలు మహాకవులు వేమన, సుమతీ శతకకర్త బద్దెన, కంచర్ల గోపన్న, భర్తృహరి లాంటి ఎందరో గొప్ప గొప్ప కవులు మనకు ఎన్నో శతక నీతి పద్యాలు కానుకగా అందించారు. పద్యాలు విద్యార్థులు నేర్చుకోవడం వల్ల ఆ పద్యాల్లో ఉన్నటువంటి నీతి ఏదైతే ఉందో ఆ భావన మన శరీరంలోకి వెళ్ళి శరీరంలోని కణ కణానికి నర నరానికి వెళ్ళి ఆ భావన తగ్గట్టుగా విద్యార్థులు సాధన చేయడం జరుగుతుంది. ఉదాహరణకి, అనగనగ రాగ మతిశయులుచునుండు, తినగ తినగ వేము తీయనుండు, సాధనమున పనులు సమకూరు ధరలోన. ఈ లోకంలో ఏ పనైనా ఊరికనే రాదు, నిరంతర సాధనతోనే ఏ పనినైనా తేలిగ్గా మనం వంట పట్టించుకోవచ్చు. పాడంగా పాడంగా రాగం తీయగా వస్తుంది, తినంగా తినంగా వేపాకు కూడా తీయగా ఉంటుంది. సాధనమును మాత్రమే ఏ పనిలో అయినా మనం విజయం సాధించగలుగుతాం. ఇటువంటి పద్ భావన మన శరీరంలోకి వెళ్ళిందంటే ఆ విద్యార్థి ఓహో సాధన మార్గమే మనకు నిజమైన మార్గం అని గ్రహించి ఆ మార్గం గుండా వెళుతారు. ఆ పద్యాలు, ఆ గ్రాంధిక పదాలు ఎంతో కఠినంగా ఉంటాయి. ఆ కఠినమైన గ్రాంధిక పదాలు పలకడం వల్ల మనకు పొట్టకి సంబంధించిన ఒక వ్యాయామం జరుగుతుంది. పూర్వపు రోజుల్లో మనకు వాగ్భటాచార్యులు అన్న ఒక ఆయుర్వేద నిపుణుడు ఉండేవారు. ఆయన పొట్టకు సంబంధించిన నూట మూడు రకాల వ్యాధులు వస్తాయని తన వాగ్భటాచార్యం అనే గ్రంథంలో తెలిపి ఉన్నాడు. ఆ పొట్టకి సరైనటువంటి వ్యాయామం అవసరం అని చెప్పి ఉన్నారు. ఆ వ్యాయామం న్యాచురల్గానే మనకు ఈ గ్రాంధిక పదాలు పలకడం వల్ల కలుగుతూ ఉంటుంది పొట్టకి. అలాగే ఊపిరితిత్తులకు ఒక చక్కనైన వ్యాయామం జరుగుతుంది. గొంతుకకు మంచి వ్యాయామం జరిగి విద్యార్థులు మంచి ఆరోగ్యవంతులుగా అగుటకు ఈ పద్యాలు ఎంతగానో ఉపయోగపడతాయి. ఆకాశంబు నుండి శంభుని శిరం బందుండి సీతాద్రి సుశ్లోకంబైన హిమాద్రి నుండి భువి భూలోకమునందుండి ఎస్తో కాంబోది పయోధి నుండి పవనాందలోకముల్ జేరి గంగా కూలంకపు పెక్కు బంగుల్ వివేక భ్రష్టు సంపాతముల్. ఇటువంటి కష్టతరమైన పద్యాలు కూడా విద్యార్థులు అవగా బాగా ఆపోసన పట్టగలిగితే వారికి ఆ జ్ఞాపక శక్తి అనేది కూడా ఒక అలవాటుగా మారుతుంది. ఇటువంటి గ్రాంధిక పదాలు పలకడం వల్ల ముఖ్యంగా మన గొంతుకులోన స్వరపేటికకు వోకల్ కార్డ్స్ అంటాం, మంచి వ్యాయామం జరిగి నత్తి, తడబాటు, గాబరాగా పలకడము, చెమటలు కక్కుకుంటూ మనం ఏదైనా ప్రశ్నకు ఆన్సర్ చేయడ చేసేటప్పుడు ఆ తడబాటు అంతా పోవడానికి ఇటువంటి పద్యాలు విద్యార్థులు కానీ సాధన చేయగలిగితే ఆ తడబాటు పోయి చక్కగా అనర్గళంగా ఉపన్యసించగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు గొంతుకకు తప్పకుండా వస్తాయి. అందువల్ల విద్యార్థులు తప్పకుండా శతక పద్యాలు సాధన చేయాలి. ఒక గొప్ప శాస్త్రవేత్త కావాలన్నా, ఒక గొప్ప డాక్టర్ కావాలన్నా, ఒక గొప్ప ఇంజనీర్ కావాలంటే ముఖ్యంగా సృజనాత్మక శక్తి కావాలా. అటువంటి ఆలోచన శక్తి కూడా మనకు ఈ శతక పద్యాలు చక్కగా వల్లివేయడం వల్ల, అందులో నీతి భావం వెళ్ళడం వల్ల కలుగుతుంది విద్యార్థులకు. అన్ని దానములకెల్ల అన్నదానమే గొప్ప, కన్న తల్లి కంటే ఘనత లేదు, ఎన్న గురుని కన్న నెక్కుడు లేదయా, విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యం నేర్చుకున్నాడు అనుకోండి, దానాల్లోకెల్లా అన్నదానం ఏంటంటే ఆ పూటకది సంతృప్తినిస్తుంది, అమ్మ చాలు అని. అలాగే తల్లి కంటే గొప్ప దేవత ఈ సృష్టిలో మరొకరు లేరు, తల్లిని గౌరవించాల. గురువు గురువు నె గురువు కన్నా నెక్కుడు లేదయ్యా, గురువుల్ని పూజించాల అన్న భావజాలం విద్యార్థులకు వెళ్ళి సమాజంలో ఎవరితో ఎలా ప్రవర్తించాలా. చూడండి, ఈ మధ్య కాలంలో ఇంటికి ఎవరైనా అతిథులు వస్తే ఆఖరికి గురువులు వచ్చినా కానీ విద్యార్థులు చూసి చూడనట్టు పట్టి పట్టించుకోనట్లుగా ఉంటున్నారు. గురువులు ఎవరైనా పెద్దలు వస్తానే రండి కూర్చోండి మంచినీళ్ళు తాగండి అన్న పద్ధతి విద్యార్థులు లేకుండా పోతుంది. అదే ఈ శతక పద్యాలు నేర్పించగలిగితే ఆ మంచి గుణం ఆ విద్యార్థులకు తప్పకుండా అలవడుతుంది. జీవితంలో ఉత్తమమైనటివి రెండే రెండు అంటాడు వివేకానంద స్వామి, మంచి స్నేహితులు, మంచి పుస్తకాలు. దానికి ఉదాహరణగా వేరు పురుగు చేరి వృక్షంబు చెరుచును, జీడ పురుగు చేరి చెట్టు చెరచు, కుత్సితుండు చేరి గుణవంతు చెరచురా విశ్వదాభిరామ వినురవేమ అన్నాడు. అంటే విలువైన సమయాన్ని కొంతమంది వృధా చేసుకుంటూ ఉన్నారు. దీనికి కారణం స్నేహదోషం కూడా ఉంటుంది. అందువల్ల మంచి జ్ఞానపరమైన విషయాలు, చదువు సంస్కారానికి సంబంధించిన విషయాల గురించి చర్చించే మంచి విద్యార్థులతో స్నేహం చేయాలని ఈ పద్యంలో చెప్పడం జరిగింది. అలాగే దుర్మార్గుడైన వాడితో చేరితే వాడి అవలక్షణాలు మనకు కూడా వచ్చి చెడు మార్గంలో వెళ్ళడానికి దారి ఉంటుంది. అందుకే తల్లిదండ్రులు కూడా గమనిస్తూ ఉంటారు, వీడు ఎటువంటి వాడితో ఫ్రెండ్షిప్ చేస్తున్నాడా అని. కాబట్టి ఇటువంటి పద్యాలు మంచి వాళ్ళతో స్నేహం చేయాలన్న భావన కూడా కలిగిస్తూ ఉంటాయి. అలాగే పద్యాల్లో ఉన్నటువంటి ప్రకంపనలు, వైబ్రేషన్స్, ఆ వైబ్రేషన్స్ అనగా శుద్ధి కల్గి చేసిన పుణ్యంభూ కొంచెమైన నదియు కొదువగాదు విత్తనంబు మర్రి వృక్షంబునకునెంత విశ్వదాభిరామ వినురవేమ అపుణ్యం. ఇలాంటి వైబ్రేషన్స్, ఈ వైబ్రేషన్స్ ఏం చేస్తాయంటే మన శరీరంలోని కణజాలాన్ని, మెదడులోని కణజాలాన్ని చైతన్యవంతం చేసి తద్వారా మన మెదడు కూడా ఆరోగ్యంగా ఉండడానికి, చురుకుగా పనిచేయడానికి, మంచి నడవడి పెరగడానికి అవకాశం ఉంది. చదువుల మీద ఆసక్తి పెరగడానికి ఇంగ్లీష్ అయినా హిందీ అయినా ఏ భాష ప్రొనౌన్సియేషన్ అయినా ఉచ్చారణ చక్కగా పలికే శక్తి ఈ శతక పద్యం ద్వారా వస్తుంది. అందుకే మా ప్రణతి అన్న సంస్థ ద్వారా విద్యార్థులకు మేము సత్యసాయి బాల వికాస్ ద్వారా శతక పద్యాలు నేర్పించడం జరుగుతుంది. వంద పద్యాలు నేర్చుకున్న విద్యార్థులకు మేము బాల పురస్కారాలు అని వారికి ఒక జ్ఞాపికతోనూ కొన్ని పుస్తకాలతోనూ కొంతమంది పెద్దల ద్వారా సత్కరింపజేసి వాళ్ళలో భవిష్యత్తులో మరిన్ని ఇట్లాంటి పురస్కారాలు అందుకోవాలి మనము ఉన్నతమైన స్థాయికి వెళ్ళి అన్న భావన కూడా కలిగించడం జరుగుతున్నది. తల్లిదండ్రులందరికీ కూడా విన్నపం, విద్యార్థులకు కనీసం ఒక పది శతక పద్యాలన్నా తప్పకుండా నేర్పించండి. మన పెద్ద బాల శిక్షలు మనకు మంచి పద్యాలు ఉంటున్నాయి, తక్కువ రేట్లో వస్తున్నాయి. మరి గాజుల సత్యనారాయణ గారి పెద్ద బాల శిక్ష అయితే అన్ని రకాల పద్యాలు ఉంటున్నాయి. కొన్ని పద్యాలన్నా శతక పద్యాలు నేర్పించండి. విద్యార్థి అభివృద్ధికి మనం ఆ విధంగా తోడ్పాటు ఏర్పాటు చేసుకుంటాం. మాతృభాష అభిమానులందరికీ తెలుగు భాషా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ sadhana tv వారికి కూడా మరొకసారి వందనాలు తెలియజేసుకుంటున్నాం. ధన్యవాదాలు.